హలో అండి అందరికీ. ఈరోజైతే మన రెసిపీ వచ్చి పచ్చి కారంతో చిక్కుడుకాయ కర్రీ. దీంట్లో టమాటా కూడా ఏమి వేయము. ఇక్కడైతే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఆరు లేదా ఏడు వెల్లుల్లిపాయలు, ఒక మీడియం సైజ్ ఆనియన్, కరివేపాకు రెడీ పెట్టుకున్నాను. ఈ వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు సపరేట్ సపరేట్గా దంచి పెట్టుకున్నాను నేను ఇక్కడ. ఈ కూరకైతే పచ్చిమిరపకాయలు ఇలా దంచి చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా దంచి పక్కన పెట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ పడింది, ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అది వేగాక మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకొని ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అది పచ్చివాసన పోయేదాకా మంచిగా వేగాలి పచ్చిమిరపకాయ అనేది. తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ అన్నీ బాగా వేగాక ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను ముందుగానే మంచిగా శుభ్రం చేసి పెట్టుకొని తుంచి పెట్టుకున్న చిక్కుడుకాయ ఒక పావు కిలో వేసుకున్నాను. ఇదైతే నేనేమి ఉడికించుకోలేదు, డైరెక్ట్గానే వేస్తున్నాను. ఎందుకంటే ఇది లేతగానే ఉంది చిక్కుడుకాయ, ఉడికిపోద్ది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు ఉప్పు లేదా మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇది మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అవసరమైతే కొంచెం ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు నీళ్ళు మధ్యలో పోసుకొని ఉడికించుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ నీళ్ళేమీ వేయలేదు, దాంట్లో వచ్చిన ఆవిరికి దాంతోపాటే ఉడికిపోయింది. అది లేతగా ఉండే చిక్కుడుకాయ అయితే ఉడికిపోతుంది. మీరు ఇక్కడ కొంచెం ముదురుగా ఉంది చిక్కుడుకాయ ఉడుకుతుందో లేదో అని డౌట్గా ఉంటే కనుక ఫ్లాట్గా ఉండే మూత ఒకటి పెట్టుకొని దానిపైన నీళ్లు పోయాలి. ఆ నీళ్ళు అనేవి అన్నీ కిందకి ఆవిరిగా దిగి అలా కూడా చిక్కుడుకాయ చక్కగా ఉడికిపోతుంది. ఒకసారి అది అదైనా ట్రై చేయండి. ఆ నీళ్ళు ఒకవేళ మీకు చివర్లో ఏమైనా మూత పైన నీళ్ళు ఉన్నాయి అని అనుకున్నా కూడా అవి వేడెక్కుతాయి కాబట్టి అవి చిక్కుడుకాయలో పోసేసుకొని కూడా ఉడికించుకోవచ్చు. ఇక్కడైతే చిక్కుడుకాయ మెత్తగా ఉడికాక చివర్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ధనియాల పొడి అనేది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని దించేసుకోవడమే. అంతే అండి, చిక్కుడుకాయ పచ్చి కారంతో కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీకి కానీ అన్నం కానీ దేనికైనా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.